ప్రతి కార్యకర్తను కూడా తోడుగా ఉందాం. వైఎస్ఆర్సీపీ ఎంపీ అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థులకు ys jagan దిశానిర్దేశం. ఎవరూ ఆందోళన చెందొద్దని మన వాళ్లకు వివరించండి. మన సంఖ్య తక్కువే కాబట్టి అసెంబ్లీలో చేయగలిగేది తక్కువే. జగన్ ఓడిపోయాడు కానీ చనిపోలేదు. చచ్చేదాకా కొట్టాలన్న వ్యక్తిని స్పీకర్గా చేస్తున్నారు. అంటే ఇలాంటి వ్యక్తుల మధ్య అసెంబ్లీలో మనం ఏదో చేయగలుగుతామనే నమ్మకం లేదు. ఇప్పుడు ఇది ఇంటర్వెల్ మాత్రమే. శకుని పాచికల ఘట్టం. అంతిమంగా ధర్మం, విశ్వసనీయత, నిజాయితీ గెలుస్తాయి. ప్రభుత్వ కార్యాలయంలో మేనిఫెస్టో కనిపించిన పాలన మనదైతే ఇప్పుడు రెడ్ బుక్ హోర్డింగ్లు పెడుతున్నారు. ఏ అధికారిపై కక్ష సాధించాలి, ఎవరిపై దాడులు చేయాలి, ఎవరిని నాశనం చేయాలి, ఎవరిపై కక్ష సాధించాలి అని అందులో ఏకంగా పేర్లు కూడా రాసుకుంటున్నారు. వాళ్ళను కొడతాం, చంపుతామంటూ నిస్సగ్గుగా దౌర్జన్యం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. శిశుపాలుడి పాపాలు మాదిరిగా ఈ ప్రభుత్వ పాపాలు వేగంగా పండుతూ ఉన్నాయి అని చెప్పేసి ఈయనైతే సంచలన ప్రకటన చేశారన్నమాట. సో కంగారు పడకండి, ప్రతి ఒక్కరికి నేను ఉంటాను, నేనైతే చచ్చిపోలేదు, ఇంకా బతికే ఉన్నానని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకి హాట్ టాపిక్గా మారింది ప్రజెంట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.